Praise the Lord. నేటి దిన వాగ్దానము: దేవుడు పక్షులు భూమిపైని ఆకాశ విశాలములో ఎగురునుగాక అని పలికెను. ఆదికాండము మొదటి అధ్యాయము 20వ వచనము. బైబిల్ మనకు చెబుతుంది, ఆయన జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించెను. సృష్టి క్రమంలో ప్రతిదాని తరువాత ఆయన చేసినది సమస్తము మంచిదని ధృవీకరించాడు. పక్షులు భూమిపైని ఆకాశ విశాలంలో ఎగురునుగాక అని పలికెను. అదే దేవుడు మనకు మన స్వంత ఆలోచనతో ఆయన జ్ఞానాన్ని జత చేసుకునే సామర్థ్యాన్ని మనకు అందించారు. ఈరోజు సహజ ప్రపంచంలో ఆయన చేసిన అందమైన ఆకృతుల నుండి మీరు ఎలా నేర్చుకోవచ్చో పరిశీలించండి. ప్రార్థన. ప్రియమైన తండ్రి, నీ సృష్టిని నేను పరిశీలించినప్పుడు నీ జ్ఞానమును చూచుటకు నా కనులను తెరువుము. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.